ఆర్మూర్ పట్టణ వాసులకి, అలాగే మిగతా 10 మండలాల ప్రజలందరికీ కూడా తెలియజేయదేమో, ఎవరు కూడా దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కానీ, ఫిట్నెస్ లేకుండా కానీ వాహనాలు నడపొద్దు. రోజు రోజుకు పెరుగుతున్న ప్రమాదాల నేపథ్యంలో చాలా లీగల్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. వాటిని అవాయిడ్ చేయాలంటే వాహనాలకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా సరిగా ఉంచుకొని నడపాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఇదే సందర్భంలో జిల్లాలో కానీ, ఈ ఆర్మూరు ఈ జ్యూరిడిక్షన్కి సంబంధించి కానీ ప్రమాదాల్ని తగ్గించాలనే ఏకైక లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు రకాల పద్ధతులు అవలంబించడం జరుగుతుంది: ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎడ్యుకేషన్. చెకింగ్తో పాటు ప్రజలకి అవేర్నెస్ కూడా కలుగజేయడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించి ఇక్కడ ఉన్నటువంటి యూనిట్ ఆఫీస్కి వచ్చి, కొన్ని వాటికి మాత్రమే మీరు ఆఫీస్కి వచ్చి పరీక్షలు హాజరు కావాల్సి ఉంటుంది, ప్రత్యక్షంగా బయోమెట్రిక్స్ తీసుకుంటారు. మిగతా అన్నీ కూడా ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చు. మిగతా 57 సర్వీసులు కూడా ఆన్లైన్లోనే ప్రభుత్వం కల్పించింది. ఎవరు కూడా ఆఫీస్కు వచ్చి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రెండవది, మధ్యవర్తుల్ని, ఇతరుల్ని కొంతమంది ఉంటారు, వాళ్ళని నమ్మి మోసపోవద్దు. దానివల్ల మాకు చెడ్డ పేరు కాకుండా మీ పనులు కూడా జరగవు, మీరు కూడా ఇబ్బంది పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా నేరుగా ఆఫీస్కి అప్రోచ్ అయ్యి మీరు సేవల్ని పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.